హాయ్ అండి, welcome to Bhavani kitchen. నేను మీ భవాని. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ బొబ్బరి వడలు. ముందుగా బొబ్బర్లు రెండు గంటలు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ వంపేసి మనం మిక్సీ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి ఒక ఎనిమిది వేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసి మనం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమంలో కొత్తిమీర, పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. మీరు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం నూనె వేడెక్కనిద్దాం. ఇప్పుడు ముందుగా చేసుకున్న మిశ్రమాన్ని ఒక పాలిథిన్ కవర్ తీసుకొని మనం చిన్న చిన్న వడల్లో వేసుకోవద్దాం. సరే, మనం ఈ పప్పుతోని మనకు కావాలంటే చిన్న పుణుకుల్లా వేసుకోవచ్చు, మనం బొబ్బర్లతో బూరెలు చేసుకోవచ్చు, మనం ఎన్నో ఐటమ్స్ చేసుకోవచ్చు. నేను ఇలా గారెలు వేసి చూపిస్తున్నాను. చూసారా, ఇవి లో ఫ్లేమ్లోనే వేగాలి, లేదంటే లోపల ఉడకవండి. సరే, ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చింది, మనం తీసేద్దాం. ఇవి వేగిపోయి ఈ వడలు తీసి మనం ప్లేట్లో వేసుకుందాం. చూసారా, ఈ వడలు అనేవి రెడీ అయిపోయాయి. మనకి ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో తెలియచేయండి. దీంతో అల్లం చట్నీ, పల్లీల చట్నీ, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.